Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Viajayawada పర్యటనలో భాగంగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన వెలిసిన అమ్మవారి దర్శనానికి వచ్చారు. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన విషయాన్ని గమనించాలి. సాధారణంగా ప్రతి విఐపి వచ్చినా కూడా ఈ విధంగా రెడ్ కార్పెట్ వేసి మొత్తం అధికారులంతా కూడా వివిఐపీలకి స్వాగతం పలుకుతూ ఉంటారు. అంటే ఇప్పుడు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఇలాంటి క్యాడర్ వచ్చిన వాళ్ళందరికీ పలుకుతారు. అయితే ఇక్కడ సిపి రాధాకృష్ణన్ ఆయన కామన్ మెన్గా ఎలా వచ్చారు ఆలయంలోకి అనేది అంటే, ఆయన బేసిక్గా ప్రోటోకాల్ ఉంటుంది, ఒక పెద్ద ప్రోటోకాల్. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఆయన రావాలి టెంపుల్లోకి, దానికోసం ఏర్పాట్లన్నీ చేశారు. కానీ ఆయన నేరుగా రెడ్ కార్పెట్ నుంచి రాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఇక్కడ ప్రజలకు అభివాదం చేసుకుంటూ కూడా సిపి రాధాకృష్ణన్ వచ్చారు. సాధారణంగా ఏ వివిఐపి కూడా సాధారణంగా రెడ్ కార్పెట్ నడుచుకుంటూ వెళ్తారు తప్ప ప్రజలకి అభివాదం చేసుకుంటారు. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ, చిన్నపిల్లల్ని పలకరించుకుంటూ, ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఒక ఫోటో ఇచ్చుకుంటూ ఆయన దర్శనానికి వెళ్ళారు. దర్శనం కూడా చాలా సింపుల్గా చేసుకుని ఆయన మళ్ళీ పైకి వస్తూ కూడా బేసిక్గా ఏ విఐపి వచ్చినా కూడా ప్రోటోకాల్ ప్రకారం ఎవరు కలవాలి ఎవరు కలవకూడదు అని ఉంటుంది. కానీ రాధాకృష్ణన్ మాత్రం కింద మేళతాళాలు వాయించే వాళ్ళతో కూడా ఆయన ఫోటో దిగారు. ఫోటో దిగడం కాదు, పైకి వచ్చిన తర్వాత మీడియా పాయింట్లోకి వచ్చారు, మీడియా ప్రతినిధులతో ఫోటో దిగారు. అలాగే సేవా కమిటీ వాళ్ళు వచ్చారు, సేవా కమిటీ వాళ్ళతో ఫోటోలు దిగారు, అందరితో ముచ్చడించారు ఆయన. దాంతోపాటు ఆయన విజయవాడని కొనియాడారు. మీడియా పాయింట్లోకి వచ్చి అత్యంత గ్రోయింగ్ సిటీల్లో విజయవాడ ఒకటి, దేశంలోనే ఖచ్చితంగా ఇది అద్భుతం సృష్టిస్తుందని కూడా రాధాకృష్ణన్ కొనియాడారు. వాస్తవంగా చూడాలంటే ఎవరో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడికి రాధాకృష్ణన్ వస్తారని, ఉపరాష్ట్రపతి ఎవరు వస్తారని కూడా ఎవరు ఊహించుండ్రు. సో సేవా కమిటీ వాళ్ళు ఉన్నారు, మీరు గమనించారా? బేసిక్గా రెడ్ కార్పెట్ మించి వివిఐపీస్ వెళ్తూ ఉంటారు. సో రాధాకృష్ణన్ గారు వచ్చి పలకరిస్తారు మీరు అనుకున్నారా?
రాధాకృష్ణ గారు చాలా చాలా మన దేశంలోనే ప్రముఖ వ్యక్తి అండి. ఆయన మా ఉత్సవ కమిటీ అందరి దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వటం మాకు ఎంతో ఆనందకరమైనటువంటి విషయం అండి. సార్,
విజయవాడ గ్రోయింగ్ సిటీ అని కూడా ఆయన ఒక వర్డ్ అన్నారు, ఎలా అనిపించింది?
అంటే ఒకటండి, ముందుగా ఉపరాష్ట్రపతి గారు విజయవాడ రావటం, దసరా సందర్భాల్లో అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే వారి సందర్శనలో ప్రత్యేకంగా మరి వారు ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరందరూ బాగున్నారా అని తెలుగులో పలకరించారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. మా మాతృభాషను గౌరవించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఓ ఇంకోటి కూడా మేము తెలియజేస్తాను, అంటే వారి నేపథ్యం ఆర్ఎస్ఎస్ నుంచి వారు వచ్చినటువంటి నేపథ్యం కానివ్వండి, ప్రజలతో కలివిడిగా ఉన్నటువంటి పరిస్థితులే ఆయన ఈరోజు భారతదేశంలో రెండో అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టిందని కూడా మేము అందరం భావిస్తా ఉన్నాం.
బేసిక్గా ఫోటో అడిగారు, ఫోటో అడగగానే ఆయన ఏమాత్రం కూడా సెక్యూరిటీని పక్కకి నెట్టి మరీ మీరు ఫోటోలు కూడా దిగారు కదా, ఎలా అనిపించింది?
ఇవాళ వన్ సిటీ వన్ సెలబ్రేషన్ విజయవాడలో దసరా నవరాత్రుల సందర్భంగా వాళ్ళ ఆయనకి ఆహ్వానం ఇచ్చడంగానే ఆయన గౌరవించి ఇవాళ దుర్గగుడికి వచ్చి మా కమిటీతో అందరితో కూడా సెకండ్ ఇచ్చి వాళ్ళు ఫోటో అడిగినా కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన దారిలో ఆయన వెళ్ళకుండా చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. మేము కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం జరిగింది. బాగున్నారని మమ్మల్ని బాగా అడగటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో ఫైనల్గా విజయవాడ గొప్పతనం గురించి విజయవాడ గొప్పతనం గురించి చెప్పారు. విజయవాడ గ్రోయింగ్ సిటీ అవుతుంది, అతి త్వరలోనే అతి గొప్ప సిటీ అవుతుంది అన్నారు, ఎలా అనిపించింది?
ఈ ఈ విజయవాడ నగరంలో పుట్టినందుకు కూడా మేము చాలా గర్వంగా భా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉపరాష్ట్రపతి గారు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీతో ఆప్యాయతంగా మేము ఆ రెండు ముక్కలైన మాతో మాట్లాడిన సందర్భం చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడో ఉన్న ఉపరాష్ట్రపతి గారు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణం వెళ్తున్నప్పుడు ఆగి ఒక్క నిమిషం ఉత్సవ కమిటీతో మాట్లాడటం చాలా ఆనందంగా భావిస్తున్నాం. అది మీ విజయవాడలో పుట్టడం మాకు చాలా గర్వంగా ఉందని చెప్పి భావిస్తాను.
సో ఇది అందరి మనసులు దోచుకున్నారు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్. సాధారణంగా వివిఐపీలు ఎవరు వచ్చినా కూడా ప్రోటోకాల్ ప్రకారం వచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ రాధాకృష్ణన్ మాత్రం భిన్నంగా ఉన్నారు. ఆయన నేపథ్యం అంతా కూడా సామాన్య సామాన్య మధ్యతరగతి నేపథ్యం నుంచి ఆయన బయటకు వచ్చారు కాబట్టి ఇక్కడ భక్తులందరినీ కూడా కారు దిగినప్పటి నుంచి భక్తులందరినీ పలకరించుకుంటూ ఇక్కడికి వచ్చి ఇక్కడ వివిఐపి రూట్ ఉన్నా కూడా దాన్ని పక్కకి జరిపి, సెక్యూరిటీని పక్కకి జరిపి అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ పిల్లల్ని ముద్దు చేసుకుంటూ తెలుగులో మాట్లాడుకుంటూ ఆయన వెళ్ళు వెళ్తూ వెళ్తూ విజయవాడని ఆయన పొగుడుతూ కూడా వెళ్ళారు. సో మొత్తం మీద విజయవాడ ప్రజల మనసు దోచుకున్నారు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ.
Every health and every happiness. And I am sure Andhra Pradesh will develop and Andhra Pradesh will attain a tremendous growth so that uh, the people of Andhra Pradesh will be always with prosperity. That is my prayer today in uh, at the feet of the goddess, and I wish you all once again a very happy Navaratri. Thank you. Vijayawada is one of the most progressing city in the whole of the country. It is the fastest growing city, and I wish you all a better growth every time. When you see the go- goddess Kanakadurga ji, it is uh, you got a divine feeling inside the heart. Thank you.